హాయ్ అండి అందరికీ. దీన్ని నల్లేరు అంటారండి, సర్వరోగ నివారణ అని కూడా అంటారు. దీనివల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. కీళ్ళ నొప్పులు పోతాయండి. అలాగే నరాల బలహీనత ఏమన్నా ఉన్నా కూడా వాడితే తగ్గుతాయి అన్నట్టు. మనం ఇంట్లో వేసుకున్నా కూడా ఎమ్మటే ఈజీగా నాటుకుంటుందండి. ఈగుర్లు చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మేమైతే టమాటా చట్నీ లెక్క చేస్తాం అన్నట్టు, బాగుంటుంది చట్నీ కూడా.
పల్లీలు పల్లీలు వేసి
మంచిగా అంటే ఎర్రగా మగ్గియాలి, ఎగటెగటగా ఉంటుంది. మంచిగా చేయకుంటే చట్నీ దురద వస్తుంది అన్నట్టు. అంటే మనం మంచిగా మగ్గించలేదనుకో, మంచిగా చేయకపోతే ఎగటెగటగా ఉంటుంది, అలాగే దురద వస్తుంది. మంచిగా ఎర్రగా మగ్గించి రోటి పచ్చడి లెక్క చేయాలి. రోట్లో చేస్తే చాలా బాగుంటుంది, మిక్సీలో అలా బట్టి చెయ్యొద్దు. అలాగే మోకాళ్ళ బొక్కలు గినక ఇరిగిన వాళ్ళకి గుజ్జు ఎమ్మటే వస్తుంది అన్నట్టు. 2-3 వారాలలో గుజ్జు వస్తుంది, చాలా తొందరగా కోలుకుంటుంది అన్నట్టు.
కవర్లు కట్టుకొని
వెనకటైతే కొంతమంది నల్లేరు మీద నడక అని కూడా చెప్పేవాళ్ళు అన్నట్టు. నాకు అది దాని గురించి చెప్పడం ఇప్పుడు అంటే గుర్తులేదు అన్నట్టు. చూడండి ఇగుర్లు ఎంత బాగున్నాయో, ఈజీగా నాటుకుంటుంది మొక్క. మన ఇంట్లో
కవర్లు కట్టుకొని కొయ్యాలని చెప్పి
దీన్ని ఎక్కడో నాటాలి అనే అవసరం లేదు. ఇంట్లో ఒక చిన్న కుండీ పెట్టుకొని కుండీలో అయినా నాటుకోవచ్చు అన్నట్టు. చూడండి ఎలా మొత్తం అయిందో ఇగుర్లు చూడండి. ప్రతి గనుపుకి ఒక ఆకు లెక్క వస్తుంది అన్నట్టు. ఇగుర్లు తెంచుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రతి ఇంట్లో వేసుకోవాలి కూడా. ఈ రోజుల్లో బాగా ఉంటాయి కదా నొప్పులు గినక లేకుండా పోతాయి అన్నట్టు.
వేసింది బలేలు వేసింది. బళ్ళు వస్తున్నాయిరా నాన్న.
నల్లేరండి ప్రతి ఒక్కరు యూజ్ చేయాలన్నట్టు.
అది ఆడు బిర్జించినట్టయితే ఇది ఆగిపోద్ది ఇక కట్టే.
Oh, నీకు.
పైనుంచి ఎత్తారా?
హాయ్ అండి, నల్లేరు మొక్క వేస్తున్నాను.
పైనుంచి నువ్వు అట్ట పోయి నీళ్ళు కావాలి, అక్కడి నుంచి రావాలి.
3 మొక్కలు వేస్తున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చాను.
అమ్మవారి
अच्छा।
మరి వీడు బెజా కొట్టు వేసిండు కదా బట్టి గారు. బట్టి గారు బెజా కొట్టు వేసిండు బట్టికి ఏమవుతుంది టైం 200 పోయాలి.